ఇప్పుడు ఏమో జనం ఉంటారండి గోడమ్మ. కూర్చో కూర్చో కూర్చో. Praise the Lord, praise the Lord. ఈరోజు ఆగస్టు పదవ తారీఖు లేకపోతే కూర్చో, ఆగస్టు పదవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆదివారం, సెయింట్ పీటర్స్ కెథడ్రల్ ఆరాధన అనంతరం బయటకు వచ్చాను. మా కజిన్ బ్రదర్ ఒకడు, ఏరా వాళ్ళ చర్చికి వెళ్ళలేదా అని అడిగితే, నేను ఇక్కడికి వెళ్ళట్లేదన్నా, వేరే చోటు. ఏంటి ఆ చర్చి పేరు ఏంటంటే యెహోవా సాక్షులు అన్నాడు. దయచేసి అర్థం చేసుకోండి, యెహోవా సాక్షుల దగ్గరికి వెళ్తే శాపగ్రస్తులు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ, పిత, పుత్ర, పవిత్రాత్మ, త్రియేక దేవుడు, యేసు ప్రభువే నిజ దేవుడని బైబిల్లో పరిశ ఆ చివరి నుండి ఈ చివరి వరకు కోకొల్లలుగా వాక్యాలు ఉన్నాయి. వాళ్ళేమో యెహోవా సాక్షులు అంటే యేసు ప్రభు పేరు ఎత్తరు, యేసు ప్రభు దేవుడే కాదంటుంటారు. ఇప్పుడు నేను చెప్పొచ్చేది ఏంటంటే, యోహాను సువార్త ఒకటవ అధ్యాయం ఒకటవ వచనం నుండి చదివితే, ఆది యందు వాక్యం ఉండెను, వాక్యం దేవుని యొద్ద ఉండెను, దేవుడే వాక్యమై ఉన్నాడు అనేసి వాక్యం సెలవిస్తుంది. అదేవిధంగా తీతు రెండవ అధ్యాయం పదమూడవ వచనంలో యేసుక్రీస్తు మహాదేవుడు అని ఉంది. అదేవిధంగా కీర్తన తొంభై ఐదు మూడులో యెహోవా మహాదేవుడు అని ఉంది. అక్షరాల యేసు ప్రభువుని ప్రేమించకుంటే వాడు శాపగ్రస్తుడగునుగాక అని కొత్త నిబంధనలో ఉంది. కాబట్టి ఈ వీడియో చూసే వాళ్ళారా, యెహోవా సాక్షుల దగ్గరికి వెళ్ళమాకండి. వాళ్ళ దగ్గరికి వెళ్తే శాపగ్రస్తులు అవుతారు. అవును, నా సొంత మాటలు కాదు, నేను అంతర్జాతీయ భక్తుడిని కాదు. బైబిల్లో ఏమని ఉందంటే, ఎవడైనాను ఆ యేసుక్రీస్తుని ఒప్పుకోకపోతే రక్షకుడు వాడు శాపగ్రస్తుడు అగునుగాక అని ఉంది. అదేవిధంగా ఒకటవ ఆ యోహాను ఐదవ అధ్యాయం ఇరవయో వచనంలో కూడా ఉంది, ఆయనే నిజ దేవుడు. ఎవరు? యేసుక్రీస్తు ప్రభు. ఇంకా చెప్పుకుంటూ పోవాలంటే కోకొల్లలుగా ఉంది. త్రియేక దేవుడని ఆ ఆది కాండం పద్దెనిమిదవ అధ్యాయం ఒకటో వచనం నుండి చదువుకోండి. ఇలాగా చాలా మత్తయి సువార్త మూడవ అధ్యాయం పదహారవ వచనంలో కూడా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ అని అక్కడ యేసు ప్రభు బ్యాప్టిజం పొందడం, పావురం ఆత్మ వలె అంటే పరిశుద్ధాత్ముడు, తండ్రి స్వరం వినపడుతుంది. అలాంటిది యెహోవా సాక్షులని వాడి వాడికి ఎలా తెలియాలో వాడికి ఈ వీడియో పంపుతాను, అది నా ఉద్దేశం. ఎందుకంటే యేసు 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 అది వరల్డ్ వైడ్గా ఆయన నిజ దేవుడు అనేసి ఆ కోకొల్లలుగా మనకి వాక్యం ద్వారా తెలుస్తుంది. మీరు ఎవరైనా యెహోవా సాక్షుల మందిరానికి వెళ్ళమాకండి.
ఈరోజు దేవుని వాగ్దానం ఇరవై తొమ్మిదవ కీర్తన పదకొండవ వచనంలో, యెహోవా తన ప్రజలకు బలమును అనుగ్రహించును, ఆయన వారికి సమాధానమును ఆశీర్వాదమును కలుగజేయును అని ఉంది. అంతే. యేసు ప్రభు నిజ దేవుడు, నిజ దేవుడు, నిజ దేవుడు. మళ్ళీ మళ్ళీ ఒక్కాణించి చెప్తున్నాను, యెహోవా సాక్షులు చర్చిలకి వెళ్ళమాకండి, అది శాపగ్రస్తమైన చర్చి. మన వినికిడిలో దేవుడు ఈ కొన్ని మాటలు దీవించునుగాక. మరొకసారి కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుని పరిచర్యలో మీ Ratnam Francis. God bless you.